Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF HATCHERIES నుండి Yadadri Bhuvanagiri district farmer five thousand broiler chicks తీసుకోవడం జరిగింది. ఈ వీడియోలో మనం గమనించినట్లయితే బ్రూడింగ్ చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. ఈ విధంగా బ్రూడింగ్ చేసుకుంటే బాగుంటుంది. పౌల్ట్రీ ఫార్మింగ్లో బ్రూడింగ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చూద్దాం. కోడిపిల్లలు షెడ్లోకి రాకముందుగా టెంపరేచర్ ఫార్టీ డిగ్రీస్ ఖచ్చితంగా ఫామ్ అయి ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ చలికాలం కాబట్టి టెంపరేచర్ ఖచ్చితంగా ఫామ్ అయ్యి ఉండాలి. ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ వరకు వరి పొట్టు వేయాలి. అండ్ వరి పొట్టు మీద న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి. బ్రూడింగ్లో న్యూస్ పేపర్ వేయకపోవడం వల్ల లెగ్ వీక్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా బ్రూడింగ్లో న్యూస్ పేపర్ వేయాలి. అండ్ వైట్ లైట్స్ వేయకూడదు. అండ్ అలాగే ఫీడర్కి డ్రింకర్కి మధ్య త్రీ ఫీట్ డిస్టెన్స్ ఉండేలాగా చూసుకోవాలి. హ్యాచరీ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ షెడ్యూల్ ప్రకారం మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ ఇవ్వాలి. బాయిలర్ కోడి పిల్లల ఫీడ్ వచ్చేసి pre starter one to ten days చిక్స్కి ఇవ్వాలి. And starter feed eleven to twenty five days బర్డ్స్కి ఇవ్వాలి. అండ్ అలాగే ఫినిషర్ ఫీడ్ వచ్చేసి twenty six to forty day forty days వరకు బర్డ్స్కి ఇవ్వాలి. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ప్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ ఇవ్వాలి. అలా కాకుండా వేర్వేరు కంపెనీస్ ఫీడ్ ఇవ్వడం వలన చిక్స్ గ్రోత్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. అండ్ ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ ఇస్తేనే బర్డ్స్ బాడీ వెయిట్ బాగా వస్తుంది. మీరు ఒకవేళ ఓన్ ఫీడ్ వాడాలనుకుంటే బర్డ్స్ ఏజ్ ట్వంటీ డేస్ వచ్చిన తర్వాత కానీ, లేదా birds body weight one K G వచ్చిన తర్వాత కానీ థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ కాన్సన్ట్రేట్ ఫీడ్లో fifty percent maize, ten percent rice farm and అలాగే zero point three to zero point five percent salt mix చేయాలి. ఈ విధంగా పౌల్ట్రీ మేనేజ్మెంట్ చేస్తే మనకు రిజల్ట్ మంచిగా ఉంటుంది. కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బర్డ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. మన కంపెనీలో ఓన్లీ బాయిలర్ చిక్స్ కాకుండా poultry equipments and feed and అలాగే ఈ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. కాబట్టి మీరు ఒకే దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మనకు ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా తగ్గుతాయి. పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైనా వెనుక ఫోర్ థర్టీ ఫైవ్ బాయిలర్ chicks కావాలనుకుంటే PPF హ్యాచరీస్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే PPF హ్యాచరీస్ని సంప్రదించండి. మా PPF HATCHERIES టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.